ప్రతి మనిషికి ఒక గతం అనేది ఉంటుంది. ఆ గతంలో చాలా సంఘటనలు ఉంటాయి, కొన్ని విషాదమైనవి కూడా కావచ్చు. కానీ ఇలాంటివి తలుచుకున్నప్పుడు లేదా ఒక్కొక్కసారి కొంత జ్ఞాపకం వచ్చినప్పుడు, ఏదైనా సంఘటన జరిగినప్పుడు మనకి వెంటనే అవన్నీ గుర్తొస్తుంటాయి. ఈ సందర్భంలో అవే బాధలు ఆలోచించుకుంటూ, అవే కష్టాలు ఆలోచించుకుంటూ అక్కడే ఆగిపోదామా లేదా ముందుకు సాగిపోదామా, ఈ రెండు విధాలుగా మన ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. దీనిలో మనందరం మానవ మాత్రులం, కేవలం మనిషిగా మిగిలిపోయి అక్కడే ఉండిపోతుంటాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి మనిషికి మన విధి లేదా దేవుడు ఒక బాధ ఖచ్చితంగా పెడతాడు. దానిలోంచి బయటికి రావడానికే మనకు బాధ కల్పిస్తాడు. ఒక బాధలోంచి మనం బయటకు వచ్చామంటే మరింత బలంగా, మరింత దృఢంగా తయారవడానికే. అయితే మీరు ఒకటి గమనించండి, ఒక వజ్రానికి సానబెట్టందే అది మెరుస్తుందా? బంగారం నిప్పుల కొలంలో ఏందే అది ఒక ఆభరణమై బయటకు వస్తుందా? అలానే మనిషి గొప్పతనం బయటికి రావాలంటే అతనికి సమ్మెట పోట్లు పడాలి. ఆ వ్యక్తి ఎన్ని కష్టాలు, ఎన్ని అగచాట్లు, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా చివరికి బయటకు వచ్చాడంటే ఆ వ్యక్తి గొప్ప వ్యక్తి అవుతాడు. సో చాలా సందర్భాల్లో మనకి ఈ క్వశ్చన్ వస్తూ ఉంటుంది, ఈ బాధలేంటి, జీవితంలో ఈ కష్టాలేంటి, మనం ఈ విధంగా ఎందుకున్నాం, ఇలా ఇంకోలా ఎందుకు లేము అండ్ పోలికలు పోల్చుకుంటూ ఉంటాం, అయ్యో అలా జరగండాల్సిందే, అలా జరగాల్సిందే అని. ఇంకో కొన్ని మాటలు కూడా వాడతాం, అదృష్టం, ప్రాప్తం ఇలాంటివన్నీ. తెలుగులో ఒక పాట ఉంది, ప్రాప్తం ఉండాలి ఏ తీరానికైనా అని. అవన్నీ ఒట్టి ట్రాష్, అవన్నీ నమ్మకండి. మనతో మనం ఉన్నంతకాలం, మన బలం మనతో ఉన్నంతకాలం, మన ధ్యేయం మనతో ఉన్నంతకాలం, మన జీవితం మనతో ఉన్నంతకాలం, మనతో మనం ఉన్నంతకాలం మనకేమీ కాదు. మనకంటే బలవంతుడు ఎవరు ఉండరు, అది గట్టిగా నమ్మండి. అండ్ మనం చాలాసార్లు చాలామంది జీవితాలు చూసి మనకంటే వాళ్ళు చాలా బాగుంది కదా, మనకే ఎందుకు ఇలా అయింది, మన జీవితం ఇంకా బాగుండేది కదా అని అలా ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు. ఎవరి జీవితం వాళ్ళకి యూనిక్, ఎవరి లైఫ్ వాళ్ళకే. ఈ లైఫ్లో మనకి ఈ అవకాశం వచ్చింది ఇంకొంచెం ఎక్కువ ప్రూవ్ చేసుకోవడానికి. ఎక్కువ ఛాలెంజెస్ కానీ ఎక్కువ కష్టాలు కానీ వస్తే ఎక్కువ ప్రూవ్ చేసుకునే శక్తి కూడా పెరిగిపోతుంటుంది. మనిషికి శక్తి, ఆ స్ట్రాంగ్ బలం, ఆ శక్తి మనకి రావాలి అంటే మనకి సమ్మెట పోట్లు తగలాల్సిందే, మనం కష్టపడాల్సిందే. ఇక్కడ మీరు ప్రపంచంలో చాలామందిని చూసుంటారు, సక్సెస్ అయిన వాళ్ళని, ఫెయిల్ అయిన వాళ్ళని. చాలా వరకు ప్రయత్నం చేసిన వాళ్ళందరూ, గొప్పగా ప్రయత్నం చేసిన వాళ్ళందరూ జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఇబ్బందులు పడిన వాళ్ళే. మీరు ఏ ఎగ్జాంపుల్, ఏ కథనైనా చదవండి, మీరు చూసే ఉంటారు Abraham Lincoln story, Martin Luther King story, తర్వాత జాక్మా స్టోరీ, అంతెందుకు మహాత్మా గాంధీ స్టోరీ, వీళ్ళెవ్వరూ ఆటోమేటిక్గా అదృష్టం కలిసి వచ్చి గొప్పవాళ్ళు అవ్వలేదు. ఎన్నో కష్టాలు కోర్చి, ఎన్నో కడగళ్ళు కోర్చి, ఎన్నో పోరాటాలు చేసి చివరికి మహనీయులై మిగిలారు. అంటే మనం ఒకటి అచీవ్ చేయాలంటే కొన్ని బాధలు తప్పవు, కొన్ని కష్టాలు తప్పవు, కొంతమంది చేసిన అవమానాలు తప్పవు. కానీ మనం ముందుకెళ్ళాలి, ముందుకెళ్తూనే ఉండాలి. ఇది గుర్తుంచుకోండి.